నమస్తే, welcome to N nine T V Telugu news. Montha తుఫాను ప్రభావంతో నష్టపోయిన పంటల వివరాలు పూర్తి స్థాయిలో అంచనా వేసే క్రమంలో జిల్లా అధికారులు మండల గ్రామ స్థాయి సిబ్బందితో పరస్పర సమన్వయంతో నష్టం అంచనా నివేదిక సమగ్రంగా సిద్ధం చేసి సకాలంలో సమర్పించాలని కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ముంతా తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రాంతాలను జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి స్వయంగా పరిశీలించి గురువారం గోకవరం మండలంలో పలు గ్రామాల్లో కలెక్టర్ అధికారులతో కలిసి విస్తృతంగా పర్యటించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టం వివరాలు ప్రత్యక్షంగా తెలుసుకుని రైతులతో మాట్లాడారు. పంట నష్టం గుర్తింపు పనులు వేగవంతంగా పారదర్శకంగా పూర్తి చేయాలన్నారు. రైతులకు సకాలంలో సహాయం అందించేందుకు నష్ట అంచనాలను అన్ని ప్రభుత్వ శాఖల విభాగాలు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ కీర్తి చేకూరి స్పష్టం చేశారు.
జాలి పెడితే ఇందులోకి రాదు కానీ అది బ్లాక్ అవుతుంది, అది ఉపయోగం లేదు.
అంటే జాలి వాటర్ ఏమి అబ్స్ట్రక్ట్ చేయొద్దు మేడం.
కానీ మీకు మట్టి అబ్స్ట్రక్ట్ అయినా మీకు వాటర్ ఫ్లో తగ్గిపోద్ది, ఆ పెట్టిన దాని ఉపయోగం ఉండదు.
అదే అంటే మొత్తం చేసేయాలి.
ఇల్లు అవి మునిగిపోయినాయండి మేడం గారు.
ఇళ్ళలోకి నీళ్ళు
వచ్చేస్తున్నాయండి, అక్కడ నుంచొని ఉన్నారు. కానీ కాలువ డైరెక్ట్ కాలువకి వెళ్ళిపోయిందండి.
ఇప్పుడు ఇక నీళ్ళు ఎట్లా వెళ్తాయి? ఇటు
ఆ కాలువ నీరు కింద అదిగోండి ఆ గోడ అవతల ఉందండి, గోడ అవతల ఉంది.
ఆ కాలు అక్కడ ఫుల్ అయిపోయిందా?
ఆ గోడ మూలన్నీ అడ్డొచ్చేసిందండి.
ఓకే, ఒక్క నిమిషం. ఇది మనం ఎక్కడ ఉన్నాం చెప్పండి? ఈ లొకేషన్లో ఉన్నాం.
వెనకాల ఈ కాలువ అనేది కొద్దిగా డెప్త్ తగ్గిపోయిందంట మేడం. పక్కన అన్ని లేఅవుట్స్ వచ్చి కవర్ చేస్తున్నారు. అది ఒకటి ప్లస్ ఇక్కడ ఒక లేఅవుట్
ఈ కాలువని కవర్ చేస్తారా? లేఅవుట్ కాలువని మొత్తం కొట్టించేసారు.
వైడర్ లేదు, డెప్త్ లేదంట.
తహసీల్దార్ మీరేనా? ఎంపీడీ?
ఇప్పుడు కొత్త మన కొత్తపల్లిలో అక్కడ కాలనీలో వాటర్ వచ్చిందండి, అక్కడ ఉన్నారు.
ఓకే సరే.
ఇక్కడ కాంపౌండ్ వేశారు మేడం. ఈ నిన్న ఈ లేఅవుట్ వల్ల, ఈ కాంపౌండ్ వల్ల అలా వెళ్ళాల్సిన వాటర్ అన్ని ఇలా వచ్చాయి.
అంటే అలా కాదమ్మా, ఇంతకు ముందు వర్షాలు పెద్ద వర్షాలు ఎప్పుడు పడినాయి?
ఇలా కిందకు వచ్చేసిందండి నీరు. ఇంతకు ముందు ఒక సంవత్సరం కింద పడ్డాకేనండి, అంత ఎక్కువ కాదు. ఇప్పుడు ఎక్కువ అయినా సరే అప్పుడు వచ్చేది కదండి ఊరి మీదకి. ఇప్పుడు ఈ గోడ అది అడ్డొచ్చి డైరెక్ట్గా ఊరిలోకి వచ్చేస్తుందండి.
కానీ ఒక్క గోడ వల్ల ఎంత చెక్ చేశారా?
అదండి.
చుట్టూ లేఅవుట్లు అయిపోవడం వల్ల కాలువలు పూడుకుపోయినాయి మేడం. దానివల్ల వాటర్ ఫ్లో
సరే, దీనికి క్యాష్మెంట్ ఏరియా ఏది దీనికి?
పైన అదే గంగవరం నేచురల్ డ్రైన్స్ మేడం. కొండల మీద వచ్చేవి రాజు రాజు ట్యాంక్ అని ఉంటుంది మేడం.
చోడవరం నుంచి సీతపల్లి వాగు నుంచి అక్కడి నుంచి వస్తాయండి వాటర్
ఏ
మొత్తం నేచురల్
ఎక్కువ.
వాగండి?
డ్రైన్ అవుతుంది.
సీతపల్లి సీతపల్లి కాడ నుంచి పెట్టుకొచ్చి కాలువ వస్తుంది.
సీతపల్లి ఇటు సైడ్.
సరే, నాకు దీని పైన.